Guntur ఎంపీ తెలుగుదేశం అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ జిల్లా కలెక్టర్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ర్యాలీ కారణంగా ట్రాఫిక్ సమస్య తలెత్తి ఇబ్బంది పడిన వారికి క్షమాపణలు. ఇదే స్ఫూర్తి పోలింగ్ రోజున కూడా కొనసాగించాలి. రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి, అమరావతికి జరిగిన అన్యాయానికి ప్రజలు బదులు చెప్పాలని, నా గెలుపు ఖాయం, మెజారిటీ పైనే దృష్టి, ప్రజలు నాపై పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా పనిచేస్తాను. నామినేషన్ విజయవంతం చేసిన జనసేన, బీజేపీ కార్యకర్తలకు అభినందనలు తెలిపారు.
అంతే సార్. నామినేషన్ వేసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాను సార్.
ఈరోజు ఫస్ట్ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని, అమ్మా ఒక్క నిమిషం ప్లీజ్. ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన గుంటూరు ప్రజలందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఎంత ఊహించనటువంటి రెస్పాన్స్ ప్రభంజనంలాగా ఈరోజు వచ్చింది. రెండోది, నన్ను నమ్మి ఈ పార్లమెంట్ సీటు నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారికి, వీరితో పాటు అసలు ఈ పార్టీని పుట్టించినటువంటి ఒక ఆశయ సాధనతో పుట్టించినటువంటి నందమూరి తారక రామారావు గారికి, వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. రెండు. మూడోది, ప్రజలకి దీనివల్ల కొంత ట్రాఫిక్ బ్లాక్ అయ్యి అంతా అయింది. వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తా ఉన్నాను. కొంతమంది ఇబ్బంది పడి ఉంటారు ఈ ట్రాఫిక్ సమస్యల వల్ల. నా ఉద్దేశం వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని కాదు, కాకపోతే ఈ ఎలక్షన్ ప్రక్రియలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది తప్పనిసరి కాబట్టి చేయాల్సి వచ్చింది. ఏదన్నా ఎవరికన్నా జరిగితే ఆ విషయంలో నన్ను క్షమించండి. తర్వాత దీనికి ఇప్పుడు ఇదే ప్రజాస్పందన రేపు మాకు ఓటింగ్ రూపంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను గుంటూరు ప్రజలందరికీ. ఈరోజు చూసినటువంటి ప్రజాస్పందన అనేది ఈ అమరావతికి జరిగినటువంటి అన్యాయానికి, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి ప్రజలు ఒక విప్లవంలాగా తిరగబడి ఈ రోజున రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఎలక్షన్ అనేది it is just a nominal. Already నా ఒక భారీ మెజారిటీతో విక్టరీ అయిపోయింది అనేది నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను. ఇంకొకటి, గుంటూరు ప్రజలందరికీ కానీ నా కార్యకర్త